అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. ఎందుకు లలిత అలా ఎప్పుడు ఏదో పని చేస్తుంటావు? పైగా ఈ పనులకు తోడు గుళ్ళు గోపురాలు అంటూ రోజులో సగం అక్కడే గడుపుతుంటావు చెప్పాడు మధు. ఏంటి శ్రీవారికి ఎప్పుడూ లేనిది నా మీద ఇవాళ ఇంత ప్రేమ పొంగిపోతున్నది? అడిగింది లలిత మధు కళ్ళలోకి కాస్తంత అనుమానంగా చూస్తూ. ప్రేమ వంకాయ తొడుమా? ఆ వంకతో పిటపిటలాడే ఎదురింటి పని మనిషి రమణిని మనింట్లో పనికి కుదుర్చుకుని ఆమెతో నా సరదాలు సాగిద్దామని మనసులో అనుకుని, అలా కాదు లలిత, పని మనిషి ఉంటే నువ్వు గుళ్ళోకి వెళ్ళినప్పుడు గట్రా నాకు కాస్త కాఫీ ఇవ్వడానికి, అలాగే నీకు ఇంటి పని వంట పనిలో చేదోడు వాదోడుగా ఉంటుందని నా బాధ చెప్పాడు నక్క వినయం నటిస్తూ. మీరు చెప్పింది బానే ఉంది, కానీ ఇప్పటికిప్పుడు పని మనిషి అంటే ఎక్కడ వెతుకుతాం? ప్రత్యేకంగా మళ్ళీ వెతకటం దేనికి? ఎలాగో ఎదిరింట్లో ఉన్న రమణ్ణి మనింట్లో పనికి కుదుర్చకూడదు, బావుంటుంది అన్నాడు మధు నాలుకతో పెదాలు తడుపుతూ మరీ లొట్టలేస్తూ. ఇన్నాళ్ళకి మీరు మంచి ఐడియా ఇచ్చారు, ఉండండి ఇప్పుడే వెళ్ళి మాట్లాడి కుదురుస్తా అని ఎదురింటికి వెళ్ళింది లలిత. ఎంత వేగంగా వెళ్ళిందో అంత వేగంగా వచ్చేసింది లలిత. ఆమె వంక ఆత్రంగా చూస్తూ, వెళ్ళిన పని ఏమైంది అడిగాడు మధు. నేను వెళ్ళటము పని జరగకపోవటమా? ఈ వాల్ట నుండే తనని పనిలోనికి వచ్చేయమన్నాను అని కాస్త గర్వంగా చెప్పి లోనికి వెళ్ళిపోయింది లలిత. రమణి రాక కోసం కళ్ళు పెద్దగా చేసి మరీ ఎదురు చూస్తూ ఆత్రంగా ఆత్రంగా అరచేతులు నలుపుకుంటున్నాడు మధు. ఇంతలో లతక్క అని ఓ మగ గొంతు గుమ్మం దగ్గర బిగ్గరగా అరిచింది. అతని వంక అనుమానంగా చూస్తూ, ఎవరు బాబు నువ్వు అడిగాడు మధు. పని మనిషిని సారు చెప్పాడు అతను. ఇంతలో అక్కడికి లలిత రావటంతో ఆమె వంక తినేసేలా చూస్తూ, ఏంటే వీణ్ణి తీసుకొచ్చావు ఆముదం మోముతో అడిగాడు. అదేంటండి, మీరేగా వెళ్ళి ఎదిరింట్లో పనిచేసే రమణ్ణి తీసుకురమ్మన్నారు, వీడే రమణ చెప్పింది లలిత. నేను చెప్పింది ఎదురింటి కుడి పోర్షన్లో పనిచేసే రమణిని గురించి, ఎడమవైపు పోర్షన్లో పనిచేసే రమణ గురించి కాదు అని బిగ్గరగా దిక్కులు ముక్కలయ్యేలా గొంతు చించుకుని అరవాలనుకున్నాడు. కానీ కన్నీళ్లు దిగమింగి రాని నవ్వును ముఖానికి అద్దుకుని, బేష్ మంచి పని చేశావు, మళ్ళీ నేను పని మనిషి ఊసెత్తకుండా చేశావు అని పైకి నవ్వేస్తూ లోలోపల గుక్క పెట్టి ఏడవసాగాడు పాపం మధు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.